ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ రాయితీ గడువును పొడిగించిన telangana ప్రభుత్వం. సో ఎల్ఆర్ఎస్కి సంబంధించి లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం ఎల్ఆర్ఎస్ రాయితీ గడువును telangana ప్రభుత్వం పొడిగించింది. ఏప్రిల్ నెలాఖరు వరకు పొడిగిస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. గత నాలుగేళ్లుగా పెండింగ్లో ఉన్న ఫ్లాట్లకు రిజిస్ట్రేషన్ చేసుకునే వీలును ప్రభుత్వం కల్పించిన విషయం తెలిసిందే. ఎల్ఆర్ఎస్ ఫీజును ఇరవై శాతం రాయితీతో చెల్లించేందుకు మార్చి ముప్పై ఏడు వరకు గడువిచ్చింది. తాజాగా ఆ గడువును ఏప్రిల్ ముప్పై వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. రాయితీపై ఎల్ఆర్ఎస్ ఫీజు చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించినప్పటికీ ఆశించిన మేర రిజిస్ట్రేషన్లు జరగలేదు. ప్రజల నుంచి ప్రభుత్వం అనుకున్నంత మేర స్పందన రాలేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పొడిగింపు నిర్ణయం అయితే తీసుకుందన్నమాట. సో ఈ విధంగా ఎల్ఆర్ఎస్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా మరొక నెల రోజులు అయితే అవకాశం అయితే ఇచ్చింది. ఈ నెల రోజులు అవకాశం ఇవ్వడం వల్ల ఏప్రిల్ ముప్పై వరకు రాయితీ ఇరవై శాతం రాయితీ పొందే అవకాశం కూడా దొరికింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.